నమస్తే అండి, బందా లక్ష్మణ శర్మ, గోవర్ధనం గోశాల, GGSPK. వ్యాపారం గురించి మనం మాట్లాడుకుందామండి కాసేపు. మన దేశం కనుక చూసినట్లయితే చైనాతోటి కానీ, లేకపోతే వేరే కొరియా కానీ, జపాన్ కానీ, యుఎస్ కానీ, అంటే సంపన్న దేశాలు ఏవైతే ఉంటాయో క్వాలిటీ ఆఫ్ ప్రోడక్ట్స్ని వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు. తర్వాత వాళ్ళ కంట్రీలోనే కాకుండా వేరే కంట్రీలో కూడా వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అంటే దానివల్ల వాళ్ళకి వాళ్ళ దేశానికి ఎంత డెవలప్మెంట్, మనీ వస్తే కదండి డెవలప్ అయ్యేది. ఒక దేశం ఒక అభివృద్ధి చెందాలంటే కనుక, అంటే మనకి ఈవెన్ చాణక్యుడు ఆ టైంలో కనుక చూసినట్లయితే వ్యాపారం బాగా జరిగేది. వేరే వేరే దేశాలు కూడా మన దేశానికి వచ్చి వ్యాపారం చేసేవాళ్ళు. బ్రిటిషర్స్ ఎందుకు వచ్చారు, పోర్చుగీస్ వాళ్ళు ఎందుకు వచ్చారు మన దేశానికి, ఎందుకు వ్యాపారం చేయాలనుకున్నారు? ఇక్కడ వ్యాపారం బాగా జరుగుతుంది, ధనం బాగా ఉంది, ఉత్పత్తులు బాగా మనం ప్రొడ్యూస్ చేస్తున్నాం కాబట్టి అన్ని దేశాలు మన దేశాన్ని కొల్లగొట్టుకోవడానికి మన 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 లోపలికి చొరబాటు చేశారు. అంటే బంగారాన్ని రాసుల్లాగా అమ్ముకున్నటువంటి మన దేశంలో ఒక క్వాలిటీ ఆఫ్ ప్రోడక్ట్ ఏది కూడాను, ఒక గోదావరి వ్యవసాయం అనుకోండి, గో ఉత్పత్తులు అనుకోండి, లేదా ఇంకేదన్నా ప్రోడక్ట్ అవ్వచ్చు, ఒక క్వాలిటీ ఆఫ్ ప్రోడక్ట్ని ఎందుకు ప్రొడ్యూస్ చేయలేకపోతున్నాము అని మనం ఖచ్చితంగా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలండి. అంటే ఖచ్చితంగా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో, మన జ్ఞానభూమి, భారతదేశం అంటే జ్ఞానభూమి. ఎప్పటి నుంచో మన దేశం జ్ఞానభూమితో మనం ప్రపంచం మనం చూసింది. కానీ ఈరోజు జ్ఞానం అనేది శూన్యమైపోయింది మనకి. జ్ఞానం ఉన్నప్పుడే కదండి, ఒక జ్ఞానం ఉన్నప్పుడే ఒక క్వాలిటీ ఆఫ్ ప్రోడక్ట్ని ప్రొడ్యూస్ చేసేవాళ్ళు. ఇప్పుడు స్పేస్ క్రాఫ్ట్కి మనం ఒకటి తయారు చేయాలి అంటే కనుక జ్ఞానం ఉంటేనే కదా. అట్లనే మనకి అన్నిట్లో కూడాను మనకి మంచి జ్ఞానం ఉండేది, వ్యవసాయం కానీ లేకపోతే ఇతర ఉత్పత్తులు ఏవైనా సరే మంచి జ్ఞానం ఉండేది మనకి. అయితే వీటన్నిటికీ ముఖ్యమైనటువంటి బేస్ ఏంటంటే మనకి ఆధ్యాత్మిక జ్ఞానం అంటే మనకి స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు అనుకోవచ్చు అమెరికా డెవలప్ అయింది, ఇవన్నీ ముందుంది ముసళ్ళ పండగ. వాళ్ళవన్నీ కూడా ఏవైతే డెవలప్మెంట్ ఉందో ప్రకృతిని పాడు చేయడము, దేశ దేశాలు కొట్టుకోవడేటట్టుగా చేసుకోవడము, డర్టీ పాలిటిక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అది మురిపించేటువంటివండి. తర్వాత అన్నీ అందరూ మర్చిపోతారు, వాళ్ళకి ఎటువంటి లాభం జరగదు. కొన్ని దశాబ్దాలు మనకి మన కొన్ని సెంచరీస్ టుగెదర్ మన దేశం కన్సిస్టెంట్గా డెవలప్మెంట్ని మన దేశంలో చూడగలిగాం. మనంతా మన దరిద్రం ఎంత ఒక 300-400 ఏళ్ళ దగ్గర ఈ 200 ఏళ్ళు వేసుకోవచ్చు మన దరిద్రం, భారతదేశం యొక్క దరిద్రం.
పవర్టీ అనేది. ఒకప్పుడు రిచ్ కంట్రీ ఉండేది, వరల్డ్లో నెంబర్ 1 కంట్రీ ఉండేది. అప్పుడు ఏం జరిగింది మనం చూస్తే జ్ఞానం బాగుండేది, బిజినెస్ బాగా చేసేవాళ్ళం అండి మనం. ఈ రెండు చాలా ఇంపార్టెంట్, జ్ఞానము అండ్ బిజినెస్. స్పిరిచువల్ జ్ఞానం కావాలి, ప్రోడక్ట్ జ్ఞానం కావాలి. దాన్ని ఎట్లా మనం ముందుకు పుష్ చేయాలి దేశ విదేశాలకి అనేటువంటి నాలెడ్జ్ కూడా, టెక్నిక్స్ కూడా, స్ట్రాటజీ కూడా, ప్లానింగ్ కూడా ఖచ్చితంగా మనం చేయాలండి. సో అందుకని ఇప్పుడు గోవర్ధనం గోశాల ఈ ఆస్పెక్ట్లో కొంత కాంట్రిబ్యూట్ చేయాలనుకుంటుందండి. మేము కూడా చేస్తూ మీతో కూడా చేయించాలని కోరుకుంటుంది. మా ప్రోడక్ట్స్ అన్నీ కూడాను మేము ఇప్పుడు మంచి క్వాలిటీ ఆఫ్ ప్రోడక్ట్స్ని మనం చేస్తున్నాము. క్వాలిటీ ఆఫ్ ప్రోడక్ట్స్ని ఎంత ఎంత గ్యారంటీగా చేస్తామంటే, ఏదైనా సర్వరోగ నివారణ డ్రాప్స్ తీసుకోండి, దంతమంజన్ తీసుకోండి, నెయ్యి తీసుకోండి, ఏదైనా ఎనీ ప్రోడక్ట్ తీసుకున్నట్లయితే డయాబెటిక్ పౌడర్ కానీ నచ్చకపోతే కేజీ నెయ్యి ఇస్తామన్నంత కాన్ఫిడెంట్గా మనం చెప్పి మనం ఇవ్వగలుగుతాం. అలానే చేస్తున్నాము, అలాంటి మంచి మంచి ఇంగ్రీడియంట్సే కలుపుతున్నాము, హై క్వాలిటీ చేస్తున్నాము. సాధ్యమైనంత వరకు ప్రైజింగ్ కూడా చాలా తక్కువ, అంటే హై క్వాలిటీ లో ప్రైజింగ్ అనేది ఏదైతే ఉందో అది చేసి మనం గ్యారంటీ స్కీమ్స్తో కనుక ముందుకెళ్ళినట్లయితే మన ప్రోడక్ట్స్ని మనం బాగా అమ్మగలుగుతామండి. ఇప్పుడు మీరు ఈ మీడియా ద్వారా మీ అందరినీ కోరుకునేది ఏంటంటే, గోఆధారిత ఉత్పత్తులు, గోఆధారితంగా పండించినటువంటి వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో వీటితో పాటు సమాజానికి ఉపయోగపడేటువంటి బయో ఎంజైమ్స్ కానీ ఇంకేవైనా సరే కొన్ని ఉత్పత్తులు తీసుకోండి. ఒక 10 రకాల ఉత్పత్తులు తయారు చేయండి. ప్రతి మహిళ కూడా వ్యాపారం చేయండి. ఎవ్రీ లేడీ ఇంట్లో కూర్చొని అర్థమైందండి, పిల్లలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా దేశం బాగుండాలి అనేటువంటి ప్రతి మహిళ, ప్రతి ఒక్క ఒక పురుషుడు ఎవరైతే ఉంటారో, ఒక మేల్ పర్సన్ అందరూ కూడాను వాళ్ళ టైంని మల్టీ టాస్కింగ్ చేసుకోండి. జాబ్ చేసుకున్నాడు, సాటర్డే సండే ఖాళీ ఉంటుంది. So do business, do business, do business, business చేయండి, చాలా ఇంపార్టెంట్. మన దేశానికి ఆర్థికంగా ఎదగాలి. మనం ట్యాక్స్ కట్టితేనే జిఎస్టీ ద్వారా దేశానికి మంచి డబ్బులు వస్తాయి. డబ్బులు వస్తేనే మన యొక్క నిర్మాణం, రోడ్ల నిర్మాణం కానీ ఏవైనా ప్రాజెక్ట్స్ చాలా మనం చేయగలుగుతామండి. అందుకని మనందరం కూడా బిజినెస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఎప్పుడు చెప్తుంటాను, కుండలో ఉండినటువంటి అన్నం ఏదైతే ఉందో కమ్మగా ఉంటుంది. ధర్మంతో కూడినటువంటి వ్యాపారం చేద్దాం. జ్ఞానం కలిగి వ్యాపారం చేయడం చాలా ఇంపార్టెంట్. విష్ణుమూర్తి మాట్లాడిన మాటలు ఏవైతే ఉంటాయో అర్థమైందండి. సో దానికి లక్ష్మీదేవి ఎలా అయితే వచ్చిందో మనకి లక్ష్మీ కూడా వస్తుంది ఖచ్చితంగా. We should think welfare of the entire world అండి. ఒక మన భూమికి అంతా మంచి చేద్దాం, ప్రపంచానికే విశ్వానికే మంచి చేద్దాం అనేటువంటి గొప్ప మళ్ళీ స్ఫూర్తిని మళ్ళీ మనం నింపుకుందాం. నింపుకొని మంచి మంచి ప్రోడక్ట్స్ చేద్దాం. సో దీనికి గోవర్ధన గోశాల మీకు సపోర్ట్ చేసే సిస్టమ్స్లో మీకు ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లాగా మేము ఒకటి ఫ్రీగా పెడుతున్నామండి. సో అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అవ్వడానికి, confidence skills, business skills improve అవ్వడానికి, ఇప్పుడు నాకు అసలు నేను బిజినెసే చేయలేదు. నేను నా బిజినెస్ స్టార్ట్ అయ్యి 2.5-3 మంత్స్ అయింది స్టార్ట్ అయ్యి. అంటే ఎప్పుడైతే రైతులకి, ఎప్పుడైతే నేను ప్రతి రైతు ఒక వ్యాపారి కావాలి అని ఎప్పుడైతే నేను చెప్పానో, సో ఫస్ట్ నేను అవ్వాలి కదా అన్నట్టుగా నేను స్టార్ట్ చేశానండి. మరి అండ్ నేను అప్పుడే నేను బిజినెస్ స్కిల్స్ ఎలా చెప్పగలుగుతాను, ఎందుకు చెప్పకూడదు, ఎందుకు చెప్పలేను అంటే మన క్వాలిటీ అనేది లోపల పరమాత్మ ఈశ్వరుడు అని పెట్టుకొని, సో మనం చేసే ప్రోడక్టు లోకహితంగా ఉండాలి, వాళ్ళకి ఉపయోగపడాలనేటువంటి ఒక మంచి సంకల్పం చేసుకుంటే అద్భుతంగా వస్తాయి ఐడియాస్. ఎందుకు రావు? అద్భుతంగా కమ్యూనికేషన్ స్కిల్స్ వస్తాయి, అదే అన్ని స్ట్రాటజీస్ బాగా ఉంటాయి. అదేనండి. అంటే బహుశా నేనే బాగా చెప్పొచ్చేమో, one of the best speaker అవ్వచ్చు, బెస్ట్ కోచ్ అవ్వచ్చు. ఎందుకంటే ఇంటర్నల్గా సబ్జెక్ట్స్ అనేది చాలా క్లారిటీ ఉండాలండి. స్పిరిట్ అనేది, మన సోల్ అనేది మన ఓన్లీ అటాచ్మెంట్ ఎక్స్పెక్టేషన్ అవ్వాలి. ఎక్స్టర్నల్గా మన ప్రోడక్టు ప్రపంచం మొత్తం వాడాలి, వాళ్ళు లాభపడాలి అనేటువంటి ఒక ఆలోచన చాలా క్లియర్గా ఉండాలి. Clarity is very very important in doing any business. So అందుకని మేమేం చేస్తామంటే, మీరు ఫ్రీ, మీరు రిజిస్ట్రేషన్ ఫ్రీ, కోచింగ్ ఫ్రీ, అన్నీ ఫ్రీ అండి. ఓకే, సో అంటే మీకు తెలిసే ఉంటుంది, నేను senior most psychologist, 25 years experience ఉంది. సో మనకి so external world is only the reflection of our internal perceptions. మన పర్సెప్షన్స్ని మనం బాగా అప్గ్రేడ్ చేసుకుంటూ స్కిల్స్ డెవలప్ చేసుకుంటే అసలు ఏది పెద్ద కష్టం కాదు. అందుకని మీరు ఈ పర్సనల్ డెవలప్మెంట్ అనండి, బిజినెస్ స్కిల్స్ డెవలప్మెంట్ అండి, కమ్యూనికేషన్ స్కిల్స్, కాన్ఫిడెన్స్ అనండి, మీరు బ్రహ్మాండంగా వ్యాపారం చేసుకొని నాలుగు డబ్బులు వచ్చేటట్టుగా, నలుగురు మిమ్మల్ని పొడిగేటట్టుగా, మంచి ప్రోడక్ట్ ఇచ్చావు అనేటువంటి ఒక సభాష అనిపించుకునేటట్టుగా మేము మిమ్మల్ని ట్రైన్ చేయడానికి మా వంతుగా మేము ముందుకు వస్తున్నామండి. ఈ ట్రైనింగ్లో చేరాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే 8309593839, 9391910679 డిస్క్రిప్షన్లో చూడొచ్చు. రిజిస్ట్రేషన్ చేయించుకోండి, చేయించుకొని మీరు అవ్వండి. అయితే మీరందరూ కూడా ఇలా విధంగా స్కిల్స్ డెవలప్ చేసుకున్న తర్వాత కొన్ని ప్రోడక్ట్స్ని సెలెక్ట్ చేసుకోండి. ఒక 10 ప్రోడక్ట్స్తో స్టార్ట్ చేయండి ఫస్ట్. నేనైతే సర్వరోగ నివారణ డ్రాప్స్తో స్టార్ట్ చేశాను, అట్లనే మీరు కూడా కొన్ని ప్రోడక్ట్స్ని తీసుకోండి. ఒక 10 ప్రోడక్ట్స్ తీసుకొని, okay, it can be always agriculture అవ్వాల్సిన అవసరం లేదు. బట్టలు, మంచి బట్టలు కానీ, చెప్పులు కానీ, శారీస్ కానీ, లేదా గిఫ్ట్ ఐటమ్స్, టాయ్స్ కానీ, మన కొండపల్లి బొమ్మలు ఉంటాయి మంచి బ్రహ్మాండంగా చక్కగా వాటిని కానీ, అవన్నీ చక్కగా ఒక షాప్లో సర్దుకున్నట్టుగా మీరు ఆన్లైన్ ఆఫ్లైన్ అంటే మీరు షాప్ ఉంటే షాప్ పెట్టుకోండి, లేకపోతే ఇంట్లోనే కూర్చొని చక్కగా మేము ఎలా చేస్తాము, షాప్ తీసుకోవాలి ఇంత కష్టం లేదండి. మన GGSPK Govardhanam గోశాల ఒక IT wing ఉందండి మనకి. చక్కగా మీకు ఈ కామర్స్ వెబ్సైట్ ఒకటి, ఆర్ వెబ్సైట్ ఒకటి క్రియేట్ చేస్తాము చక్కగా. అందులో షాప్లో డెకరేట్ చేసుకున్నట్టుగా చక్కగా అమెజాను మీరు చూస్తుంటారు కదా, వాటిలో ఉన్నట్టుగా మీ 10 ప్రోడక్ట్స్, 15 ప్రోడక్ట్స్ చిన్నగా 100 వరకు వెళ్తురు కానీ అన్నీ చక్కగా నీట్గా డెకరేట్ చేసుకోండి. డెకరేట్ మేము చేసి ఇస్తాం మీ ప్రోడక్ట్స్ ఇస్తే. అలా చేసుకున్న తర్వాత దాన్ని నలుగురు చూసుకునే విధంగా గూగుల్లో మేము సిస్టమ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ అనేటువంటి ఒక సర్వీస్ని కూడా ప్రొవైడ్ చేస్తాం. సో దాంట్లో మీ లొకాలిటీలో మీ చుట్టుపక్కల వాళ్ళకి మీ పేరు బాగా తెలుస్తూ ఉంటుంది.
ఆ విధంగా మీరు నలుగురికి పరిచయం అవుతారు, టెక్నాలజీకి దగ్గర అవుతారు. ఇంట్లో కూర్చొని చక్కగా ఒక ఎలాగైతే మనకి వంటిల్లు ఉంటుందో, బెడ్రూమ్ ఉంటుందో, అలానే ఓ చిన్న ఒక రూమ్లోనే ఓ చిన్న ప్లేసు కొంచెం మీకు కావాల్సినటువంటి సామాన్ని మీరు స్టోర్ చేసి పెట్టుకోండి. చక్కగా మీకు తెలుసు ఈ కామర్స్లో ఏముంటుంది, ఒక ఎవరిని ఆర్డర్ చేస్తే వాళ్ళు మీ దగ్గరకు వస్తారు, డెలివరీ తీసుకొని వెళ్తారు. ఇనిషియల్గా కావాలంటే పోస్ట్ ఆఫీస్ కానీ లేకపోతే ఆర్టీసీ కానీ దాంట్లో వేసుకోండి. ఓకే అండి. మనీ మీకు అవసరం లేకపోయినా ఖచ్చితంగా మీరు బిజినెస్ చేయండి. ఓకే అండి. జాబ్ చేస్తున్నా కూడా బిజినెస్ చేయండి, వ్యవసాయం చేస్తున్నా బిజినెస్ చేయండి. ఓకే. సో అండ్ అన్ని రకాలుగా మనం అడిషనల్ ఇన్కమ్ని, క్వాలిటీ ప్రోడక్ట్స్ని ప్రొడ్యూస్ చేసి దేశ ఆర్థిక ఉన్నతికి మీరు అందరూ కూడా తోడ్పడాలని కోరుకుంటున్నాను అండి. మా వంతుగా మీకు ఈ విధంగా ఫ్రీ ట్రైనింగ్ ఉంటుంది కదా, ఈ కామర్స్ వెబ్సైట్ కూడా మేము చేసి పెడతాం అతి తక్కువ ధరలో. ఇంకేమన్నా మీ దగ్గర చేయించుకోవాలనుకున్నా కూడా చేయించుకోండి. ఓకే, అది ప్రాబ్లం కాదు. సో మనం మెయిన్ ఏంటంటే ఆబ్జెక్టివ్ క్లారిటీ నేను మీకు ఇస్తుంది ఏంటంటే ఈ వీడియోలో మనం ఖచ్చితంగా బిజినెస్ చేయాలి. ఇప్పుడు ggsspk.com ద్వారా మేము గో ఉత్పత్తులన్నీ అమ్ముతున్నామండి. మేము గో ఉత్పత్తులు, గో ప్రోడక్ట్స్ కానీ లేకపోతే వ్యవసాయ ప్రోడక్ట్స్ కానీ అన్నీ అమ్ముతున్నాం ఈ కామర్స్లో. మళ్ళీ మాకు ఒక 2-3 స్టాల్స్ ఇక్కడ ఆఫీస్ దగ్గర ఒక స్టాల్ ఉంటుంది, వాకింగ్ చేసే వాళ్ళ దగ్గర ఒక 2 స్టాల్స్ ఉంటాయి. ఈ విధంగా ఎక్కడికక్కడ ఈ మేము మా ప్రోడక్ట్స్ని సేల్ చేస్తున్నాం. అదేవిధంగా మీరు కూడా ప్రోడక్ట్స్ చేసి మేము ఈ చిన్న చిన్న ప్రోడక్ట్స్లో మేము ట్రై చేస్తాం 150 ఆవుల్ని పోషించడానికి. అట్లనే మీ యొక్క కంఫర్ట్, మీ యొక్క లైఫ్ స్టైల్ ఏదైతే ఉంటుందో, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని చక్కగా మంచిగా డెవలప్ చేసుకోండి, ఆరోగ్యకరంగా డెవలప్ చేసుకోండి. Healthy development is very very important. ఇప్పుడు మనకి భూమి బాగా దున్నిన తర్వాత కదండి విత్తనం వేసేది. సో అట్లానే మనకేంటంటే మన భూమి అనేది ఏదైతే ఉందో మన నేచర్ని పాడు చేయకుండా దాన్ని ఆరోగ్యవంతంగా తయారు చేసుకుంటూ విత్తనం వేసేటట్టుగా మనం అక్కడ లైఫ్ లీడ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అది మెయిన్ ఆబ్జెక్టివ్ ఆఫ్ గోధనం గోశాల GGSPKది. మనం భూమిని పాడు చేయకూడదు, ఆరోగ్యంగా ఉంటూ మనం అందరూ ఆరోగ్యంగా ఉండేటువంటి దానికే చాలా హయ్యెస్ట్ ప్రయారిటీ అనేది మనం ఇద్దామండి. చాలా తక్కువ కంట్రీసు మనకి ఇప్పుడు మనకి ఈ భూమి యొక్క ఈ దాన్ని ఏమంటారండి, అంటే సూర్యరశ్మి ఎక్కువ రావడము, వేడి ఎక్కువైపోవటము, భూతాపం పెరిగిపోవటం, క్లైమేట్ చేంజ్ అవ్వటం మీద చాలా తక్కువ దేశాలు పనిచేస్తున్నాయి. అందుకని ఇప్పుడు మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇప్పుడు చాలా ఇనిషియేటివ్ తీసుకుంది చాలా వరకు. సో అట్లనే మనం కూడా పౌరులుగా మన బాధ్యత కూడా మన వైపు నుంచి ఇలా చేసుకుంటూ వెళ్దాం. Okay, do business, okay, be spiritual, okay. So అందరం వసుదైక కుటుంబంలాగా అందరితో కలిసిమెలిసి హాయిగా ఆనందంగా ఉందాం. ఈ ఫ్రీ సెషన్ ఏదైతే ఉందో మీ కాన్సన్ట్రేషన్ని, కాన్ఫిడెన్స్ని, మీ communication skills, business skills improve చేసుకోవడానికి September 7 రోజు మనం పెట్టుకున్నామండి. మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 6 వరకు ఉంటుంది. ఫ్రీగా లంచ్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము.
మీరు రిజిస్టర్ చేయించుకొని మీరు సీట్ని రిజర్వ్ చేసుకోండి. ఎందుకంటే మాకు ప్లేస్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి. లాస్ట్ టైం ఒక ప్రోగ్రామ్కి అట్లనే అనుకోకుండా చాలామంది వచ్చేసారండి. మేము అకామిడేట్ చేయలేక కొంత ఇబ్బందికి కారణమైంది. సో దీనికి అట్లా కాకుండా ఫస్ట్ ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకోండి. సో ఎవరైతే రిజిస్టర్ చేసుకొని ఆ డేలో వాళ్ళు ఆ ట్రైనింగ్ అవుతారో మేము వాళ్ళతో కాంటాక్ట్లో ఉంటూ వాళ్ళ యొక్క overall development, physical, mental, spiritual, financial, social వెల్బీయింగ్కి that is a real health, complete health కింద ఉపయోగం ఉంటుంది. దానికి మేము మా వంతున మేము వర్క్ చేస్తామండి. మీరు రిజిస్టర్ చేయించుకోండి. Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.